Hi friends, welcome back to our channel. మన మధురమైన ఓటమి కథలోని తర్వాయి భాగాన్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ధృతి టెంపరేచర్ నోట్ చేస్తూ టైం ప్రకారం మందులు వేస్తూ అక్కడే కూర్చుంది. ఆయన మూసిన కన్ను తెరవలేదు. మధ్య మధ్యలో కాస్త కణతల నొక్కు, మంచినీళ్ళు ఇవ్వు అని అడుగుతున్నారు. సుబ్బరాజు బలవంతం మీద ధృతి మధ్యలో వెళ్ళి భోంచేసి వచ్చి మళ్ళీ అక్కడే కూర్చుంది. ఇంత జ్వరం ఎప్పుడూ రాలేదమ్మా, అయ్యగారిని చూస్తుంటే నాకు బెంబేలుగా ఉంది, మీరు లేకపోతే ఏమైపోయేవాడినో అంటూ సుబ్బరాజు తెగ కంగారు పడిపోయాడు. రాత్రైపోయింది. సుబ్బరాజు కింద కూర్చొని మాట్లాడుతూనే నిద్రలోకి జారుకున్నాడు. ధృతి లేచి పుస్తకాల అర దగ్గరకు నడిచింది. వివేకానంద ఉపన్యాసాలు, జిడ్డు కృష్ణమూర్తి గారి ఉపన్యాసాలు వరుసగా ఉన్నాయి. ఎర్రని అట్టతో పెద్ద బౌండ్ పుస్తకం ఒకటి చివరగా కనిపించింది. ఆమె దాన్ని అందుకుని పేజీలు తిరగేయసాగింది. మొదట్లో అన్నీ తెల్ల కాగితాలే కనిపించాయి. తర్వాత తర్వాత చేతి రాతతో రాసిన అక్షరాలు కనిపించాయి. అప్పటికి కానీ ఆమెకు అర్థం కాలేదు ఆయన డైరీ అని. ఆ విషయం తెలియగానే ఆమె మూసేసి పెట్టేయబోయింది. కానీ ఒక పేజీలో ధృతి అని తన పేరు కూడా రాసి కనిపించింది. ఒక్క నిమిషం ఆమె కళ్ళు సహజమైన ఉత్సుకతతో ఆ అక్షరాలనే చూస్తుండిపోయాయి. వాటి కింద ఆయన ఏం రాశారోనని చూడాలనిపించింది. తప్పు, వద్దు అంది మనసు. పర్వాలేదు, నా గురించేగా అనిపించింది. మళ్ళీ గొప్ప సంఘర్షణలో పడిపోయింది కాసేపు. చివరికి ఏమైతే అదయ్యిందిలే అని చదవడానికే నిశ్చయించుకుంది. సుబ్బరాజు మంచినీళ్ళు. ఆయన గొంతు వినిపించగానే చటుక్కున డైరీ యథాప్రకారంగా పెట్టేసి ఒక్క అంగలో మంచం దగ్గరికి వెళ్ళింది. ఆయనకి మంచినీళ్లు తాగిస్తుండగా ఆయన కళ్ళు తెరిచారు. ధృతిని చూసి ఆశ్చర్యంతో నువ్వా అన్నారు. అవును, పొద్దుటి నుండి ఇక్కడే ఉన్నాను అంది. జ్వరం జారిన గుర్తుగా ఆయన ముఖం మీద చిరు చెమటలు అలుముకున్నాయి. ఆమె అనాలోచితంగా తన కొంగుతో వాటిని తుడిచింది. సుబ్బరాజు ఉన్నాడు, నువ్వు వెళ్ళి పడుకో అన్నారు. పర్వాలేదు అందామె. తిరిగి డైరీ చూడటానికి ఆమె సంస్కారం అంగీకరించలేదు. అమ్మయ్యా, ఆ బలహీన క్షణం గడిచిపోయింది కదా అనుకుంది. మరుసటి రోజు ఆయనకి జ్వరం జారింది. ధృతిని ఆఫీస్కి వెళ్ళిపోమని చెప్పారు. అవసరమైతే ఫోన్ చేయండి అని చెప్పింది ఆమె. ఆయన తలెత్తి ఆమె వైపు ఏదో చెప్పదలుచుకున్నట్లు ఓ నిమిషం చూసి మళ్ళీ తల వంచేసుకున్నారు. ఆమె కదలబోతుండగా ధృతి అని పిలిచారు. ఆ గొంతు సౌమ్యంగా, మునుపెన్నడూ విననంత మృదువుగా, మంద్రంగా వినిపించింది. ఏమిటి అడిగింది దగ్గరకొచ్చి. Thank you very much అన్నారు ఆమెను ఆప్యాయంగా చూస్తూ. మీరు thanks చెప్పనవసరం లేదు, అది నా బాధ్యత అంది ఆయన ఆప్యాయతకు కరిగిపోతూ. ఆ పైన ఆయన మాట్లాడలేదు, తల ఊపి ఊరుకున్నారు. ధృతి ఆఫీస్కి వెళ్ళిపోయింది. లంచ్ టైంలో కార్ దిగి లోపలికి వస్తున్న ధర్మానందరావు గారిని చూసి ఆశ్చర్యపోయింది.
ఆయన రూంలోకి వెళ్ళగానే తను వెనకాలే వెళ్ళింది. ధృతి, ఆ క్రేన్ మర్చెంట్స్ ఫైల్ తీసుకురా, వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చెయ్యి అంటూ ఆమెకు చాలా హడావిడిగా పనులు పురమాయించారు. ధృతి ఆయన వైపు చూస్తూ, ఈరోజు రెస్ట్ తీసుకోవచ్చు కదా, అప్పుడే ఆఫీస్కి ఎందుకు వచ్చారు అంది. ఆయన దిగ్గున తలెత్తి చూసి, చెప్పిన పని చెయ్యి క్విక్ అన్నారు కోపం చిరాకు కలగలిపి. ఆమె ముఖం రక్తం లేనట్లు తెల్లగా పాలిపోయింది. చాలా అవమానంగా అనిపించింది. నువ్వు నాకు చెప్పేటంత దానివా అన్నట్లు ఆయన చూసిన చూపు ఆమె మర్చిపోలేకపోయింది. ఆయన చెప్పిన పనులు మౌనంగా చేయసాగింది. డిక్టేషన్ తీసుకునేటప్పుడు కూడా పరధ్యానంగా ఉండి మళ్ళీ తిట్లు తింది. ఆమెకు చాలా ఏడుపొచ్చేసింది. బలవంతంగా ఆపుకుంది. పొద్దుటే టీచర్ ముద్దు పెట్టుకుందని సంతోషంగా ఉన్న పాపని అకారణంగా టీచర్ పిలిచి తిడితే ఎంత బాధగా ఉంటుందో అంత బాధగా అనిపించింది. రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా పక్కన కూర్చుని జాగారం చేస్తే thanks చెప్పి బదులు తీర్చేసుకున్నారు. ఇంకా నీకు నాకు మధ్య ఏం లేదు అనుకుని ఉంటాడు ఈ వ్యాపారస్తుడు అనుకుంది. సాయంత్రం ఇంటికొచ్చి అలాగే పడుకునిపోయింది. నిన్నటి రోజంతా ఎంతటి టెన్షన్ అనుభవించింది. ఆయనకి జ్వరంగా ఉంటే తను ఎందుకు అంత కంగారు పడినట్టు? బహుశా ఒక దగ్గర ఉంటున్న అనుబంధానికేమో. అనుబంధం అన్న మాట అనుకోగానే నవ్వొచ్చింది. అందుకే ఆయన భయపడుతున్నట్టున్నాడు. బంధాలు అనే పదం వింటేనే ఆ మనిషి ఉలిక్కి పడతాడు కామోసు. ఆమెకు ఒక్కసారిగా చాలా నిరుత్సాహం, నిస్సత్తువ ముంచుకొచ్చేశాయి. ఆయనకి ఆపేక్షలు, అనురాగాలు తెలియచేయడం అంటే చెవిటివాడి ముందు శంఖం ఊదడం లాంటిది. తన పరిధిలో నుంచి ఆయన బయటికి రాడు. ఒకవేళ ఎవరైనా తను గీసుకున్న గిరిని దాటి లోపలికి వస్తుంటే భరించలేడు. వెంటనే తాబేలు తన చిప్పలోకి ముడుచుకొని పోయినట్టు ముడుచుకుపోతాడు. ఆయన తను కావాలని ఏర్పరచుకున్న అహం అనే అంధకారంలో హాయిగా ఉన్నానన్న భ్రమలో జీవితం గడుపుతున్నాడు. ఆ అహాన్ని జయిస్తే ఆత్మ నిద్రలేస్తుందని ఆయన భయం, కోపం, బలహీనతని, అసహనం, అపజయాన్ని సూచిస్తాయి. బహుశా ఓడిపోతానన్న భయం కలగగానే ఆయన అలా మారిపోయాడేమో అనుకుని తనని తాను స్వాంతన పరుచుకుంది. ఆమె ఆ రాత్రి ఏమీ తినకుండా అలాగే పడుకుంది. గుండె దడదడలాడింది. తెల్లవారి గట్ల ఉలిక్కి పడుతూ నిద్రలో నుంచి లేచి కూర్చుంది. నోరంతా తడారిపోయి దాహంగా అనిపించింది. లేచి మంచినీళ్లు తాగుతుంటే తనకొచ్చిన పీడకల గుర్తుకొచ్చింది. తను ఒంటరిగా పెద్ద మహల్లో తిరుగుతోంది. ఎటు చూసినా కిటికీలు తలుపులు కనిపిస్తున్నాయి. కానీ దగ్గరికెళ్ళి తీస్తే తీయబడ్డం లేదు. పైన ఎత్తు మీద ధర్మానందరావు గారు కూర్చుని పైపు తాగుతున్నారు. ఆయనని అరిచి పిలుస్తున్నా ఆయన వినిపించుకోవడం కానీ తన వైపు చూడటం కానీ చేయడం లేదు. ఆయన దగ్గరికెళ్లాలని తాను మెట్లు ఎక్కుతున్న కొద్దీ అన్నీ ఎక్కువైపోతున్నాయి.
ఆయన ఇంకా ఇంకా దూరంలో కనిపిస్తున్నారు. సగం మెట్లెక్కి ఆయాసంతో ఇంకా ఎక్కలేక అవస్థలు పడుతుంటే కింద నుండి నవీన్ ధృతి ధృతి అని పిలుస్తున్నాడు. నవీన్ని చూసిన ఆనందంతో గబగబా కిందకి దిగుతుంటే ఆ మెట్ల సంఖ్య కూడా పెరిగిపోతుంది. పైనుండి ధర్మానందరావు గారి ధృతి అని పిలుస్తున్నారు. పైకి ఎక్కుదామా అని అటు చూస్తుంటే కింద నుండి నవీన్ ధృతి అని ప్రేమగా పిలుస్తున్నాడు. ఎటు వెళ్లాలో తేల్చుకోలేక అక్కడే కూలబడి తన హృదయం విదారకంగా ఏడుస్తుంది. ఏడ్చి ఏడ్చి నోరు తడారిపోయింది. కల గుర్తు చేసుకోగానే మళ్ళీ గొంతు తడారిపోయింది. కళ్ళ నుండి నీళ్లు ఆగకుండా కారుతున్నట్లు గమనించి కొంగుతో తుడుచుకుంది. ఏమిటి కలకి అర్థం? ఎందుకిలా బలహీనురాలైపోతున్నాను? ఎటువంటి పరిస్థితుల్లోనూ కంటతడి పెట్టని తను ఇలా దుఃఖించడమేమిటి అని తనను తాను ప్రశ్నించుకుంది. ఆమెకు ఆ నిమిషంలో పరిగెత్తుకుంటూ నవీన్ దగ్గరకు వెళ్ళిపోవాలని బలంగా అనిపించింది. మహోన్నత శిఖరాలు, నిర్మానుష్యాలు గొప్పవారెప్పుడూ ఒంటరివారే. జ్ఞానం, ధనం పెరుగుతున్న కొద్దీ మామూలు మనుషుల నుండి వారు తమకు తెలియకుండానే దూరమవుతారు. నవీన్, నాకు వచ్చిన కల చెప్పబోయింది ధృతి. అదే చెప్పబోతున్నాను. ఆయన ఒంటరితనం అనే తలుపులని కిటికీలని ఛేదించుకుని నువ్వు లోపలికి ప్రవేశించ చూస్తున్నావు. కానీ నీ ప్రయత్నం సరిపోలేదు. ఈ పోరాటంలో నా స్నేహితునికి దూరం అవుతానేమోననే భయం కూడా నీ మనసులో ఏదో మూల కలుక్కుమంటోంది. అంతేకాకుండా ఇక్కడ ఇంకో విషయం కూడా తెలుస్తోంది అంటూ ఆగాడు. ఆగిపోయావేం, చెప్పు, పర్వాలేదు. నా మీద ఎంత ఆపేక్ష ఉందో ఆయన మీద కూడా నీకు అంత అభిమానం ఉంది. ఇద్దరిలో ఒకరిని వదులుకోలేక సందిగ్ధంలో ఉన్నావు. అవును, అనవసరంగా నాకు తెలియకుండానే ఆయన మీద అభిమానం పెంచుకున్నాను. ఆయన నైజం దీనికి పూర్తి విరుద్ధం. ఎవరినీ దగ్గరగా అనుకోలేరు. అభిమానం, ప్రేమ పంచివ్వలేరు. తనని తప్ప ఇతరులను ప్రేమించలేని ఆత్మారాధకుడు. అక్కడే పొరపడుతున్నావు. ప్రేమించడానికి వెనకాడే వ్యక్తి ఒకవేళ ప్రేమిస్తే మాత్రం చాలా గొప్పగా ప్రేమిస్తాడు. చూడబోతే నా లక్ష్యాన్ని నేను చేరుకోవడం చాలా కష్టమనిపిస్తుంది. ఎంతో అశక్తత ఆవరించినట్లు ఉంది. లక్ష్యం సాధించడం, సాధించలేకపోవడం మన చేతుల్లోనే ఉంది. ప్రయత్నిస్తే అసాధ్యాలు అనుకున్నవన్నీ సాధ్యాలే. ఇటువంటి నిరుత్సాహం నీ నుండి నేను ఆశించలేదు. ధృతి అందరి అమ్మాయిలాంటిది కాదు అనుకున్నది సాధిస్తుందనే నా నమ్మకానికి త్రుంచి పారేస్తున్నావు. నీ ప్రయత్నం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకు. అసలు నన్ను అడిగితే నువ్వు ఇంతవరకు ఆయనకి ప్రేమాభిమానాల గురించి తెలిసేటట్లుగా చేయటానికి అసలు ప్రయత్నించలేదు. ఇప్పటి నుండి ఒక ఛాలెంజ్గా తీసుకుని నీ పద్ధతిలో నువ్వు ప్రయత్నించు. గొప్ప లక్ష్యాన్ని సాధించాలనుకోవడమే పెద్ద నేరం కాదు.
అసలు జీవితంలో ఏ లక్ష్యం లేకపోవడమే పెద్ద నేరం తెలుసా? ఆయనకి నా గురించి, నా కుటుంబ వ్యక్తుల గురించి పూర్తిగా తెలుసు. అదే నా బలహీనమైన పాయింట్ అయి కూర్చుంది. కానీ నాకు ఆయన జీవితం గురించి ఒక్క విషయం కూడా తెలీదు. తెలుసుకునే మార్గం కూడా కనిపించడం లేదు అంటూ ఉండగానే ఇంటి దగ్గరకు వచ్చేశారు. అలవాటుగా నవీన్ ఇంటి దాకా వచ్చి దింపాడు. గుమ్మం దాకా రాగానే ఇంట్లో నుంచి నవ్వుతూ గట్టిగా ప్రేమ్ గొంతు వినిపించింది. లోపలికి రా నవీన్ అంటూ ధృతి ఇంట్లోకి నడిచింది. హలో ధృతి, వైజాగ్ నుండి నీకోసం ఏం తెచ్చానో చూడు అంటూ ఓ ప్యాకెట్తో ఎదురొస్తూ వెనకాలే నవీన్ని చూసి ఆగిపోయాడు. నవీన్ నా ఆప్తమిత్రుడు, పరిచయం చేసింది ధృతి. ప్రేమ్ తెలుసు కదా, ఇద్దరూ చేతులు కలుపుకున్నారు. ధృతి నవ్వుతూ, మీరు లేకపోతే అక్కడ సందడే లేదు, వెళ్ళిన పనులు అయ్యాయా అని అడిగింది. ఆ, అన్నీ దివ్యంగా జరిగాయి. చూడు, ఈ చీర నీకు చాలా నప్పుతుందని అనిపించి కొన్నాను అంటూ కవర్లో నుంచి చీర తీసి చూపిస్తూ, చీర అయితే అమ్మేయలేవుగా అన్నాడు అదోలా చూస్తూ. దెబ్బతిన్నట్టు చూసింది ధృతి ప్రేమ్ వైపు. నవీన్ పెద్దగా పట్టించుకోలేదు. రవితో అతని చదువు గురించి మాట్లాడుతున్నాడు. ప్రేమ్ తన ధోరణిలో తను మాట్లాడేస్తున్నాడు. నాన్నగారికి వార్తలు వినడానికి ఇది చాలా బాగుంటుందని ఈ పాకెట్ ట్రాన్సిస్టర్ తెచ్చాను. అమ్మగారికి చీర. సుభద్ర వెంటనే నాకెందుకు బాబు అంది, కానీ ముఖంలో ఆనందం కనపడుతూనే ఉంది. సీతారామయ్య అప్పుడే ట్రాన్సిస్టర్ పరిశీలిస్తున్నాడు. ధృతి అందరినీ చూసి, మీరు మరోలా భావించకండి, నాకు ఇలా బహుమతులు తీసుకోవడం అంటే ఇష్టం ఉండదు అంటూ చీర ప్యాకెట్లో పెట్టి అతని చేతికి అందించింది. ఆమె చేసిన ఆ పనికి నవీన్ తప్ప అందరూ బాధపడిపోతున్నట్లు ఆమెని ప్రేమ్ని మార్చి మార్చి చూశారు. ప్రేమ్ పెద్దగా బాధపడినట్లు లేడు. సరే, ఇప్పుడు తెలిసిందిగా నీకు ఇష్టం లేదని, ప్రస్తుతానికి తీసుకో, లేకపోతే వేస్ట్ అయిపోతుంది. నేనెటు చీరలు కట్టుకోను అన్నాడు. అతని మాటలకు ధృతి పక్కున నవ్వేసింది. సుభద్ర సీతారామయ్యలు కూడా పెద్దగా నవ్వసాగారు. పరిస్థితి కాస్త తేలిక పడటంతో నవీన్ కదిలి, ధృతి వెళ్ళొస్తాను అన్నాడు. అప్పుడేనా, కాసేపుండు అంది ధృతి. సుభద్ర ముఖం చిట్లించి కూతురి వైపు చూసింది. లేదు, కాస్త పనుంది వస్తా అంటూ అందరి వైపు చూసి చెప్పి నవీన్ వెళ్ళిపోయాడు. రవి, నీ కోచింగ్ గురించి మాట్లాడాను, వెంటనే వెళ్ళి అక్కడ కుమార్ అని ఉంటాడు, అతనికి నా పేరు చెప్పి జాయిన్ అయిపో అనగానే రవి ఎగిరి గంతేసినంత పనిచేసి thanks అండి అన్నాడు. ఊరికే కృతజ్ఞతలు చెప్పి నన్ను పరాయివాణ్ణి చేసేస్తున్నారు అన్నాడు తెచ్చిపెట్టుకున్న కోపంతో. అదేం మాట బాబు, అసలు నిన్ను చూస్తుంటే మాకు అసలు పరాయిగా అనిపించడం లేదు అన్నాడు సీతారామయ్య. సుభద్ర కూడా వంత పాడుతూ, ఏ జన్మలో బంధమో నాయనా, ఇంత ప్రేమ కురిపిస్తూ ఇన్ని సహాయాలు చేస్తున్నావు అంది. ధృతికి ఆ వాతావరణం పరమ అవాస్తవికంగా అతిశయంగా అనిపించి లోపలికి వెళ్ళిపోయింది. ప్రేమ్ రవికి కృతికి ఏవో జోక్స్ చెప్పి వినిపిస్తున్నాడు. వాళ్ళు అవసరానికి మించి నవ్వుతున్నారు. లోపల నుంచి ఆమె అంతా వింటూనే ఉంది. కొంచెం సేపు అయ్యాక వెళ్ళడానికి ఉద్యక్తుడైనట్లున్నాడు. ధృతి, అబ్బాయి వెళ్ళిపోతాడట అంటూ తల్లి పిలుపు వినిపించి యువతలకి వచ్చింది.
ధృతి, నేను లేనప్పుడు అంకుల్కి జ్వరం వస్తే కంటికి రెప్పలా చూసి సేవలు చేశావట కదా, thanks అన్నాడు. ఎవరు చెప్పారు? కాస్త ఆశగా అడిగింది. సుబ్బరాజు చెప్పాళ్లే. ఆమెకు చాలా నిరుత్సాహం అనిపించింది. రేపు కలుద్దామంటూ వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయాడు. భోజనాలు చేస్తుండగా సుభద్ర అడిగింది, ఆ నవీన్ ఏమంటున్నాడు? మళ్ళీ డబ్బు కావాలంటున్నాడా? అన్నం తింటున్నదల్లా ఆగిపోయి ఆమె ఏం మాట్లాడిందో అర్థం కానట్లు చూసింది. మొన్ననే వాచి అమ్మి అంత డబ్బు ఇచ్చావు, ఇలా అస్తమానం అలవాటు చెయ్యకు అంది. మూర్ఖత్వం ఎదురైనప్పుడే నిజమైన వివేకానికి పరీక్ష. అమ్మా, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా? అడిగింది ధృతి సౌమ్యంగానే. ఆ నిక్షేపంలా తెలుస్తోంది. ఎప్పుడో పాతికా పరకా సహాయం చేశాడు కదా అని నువ్వు వేలకు వేలు దారపోయడం కళ్ళారా చూసే అంటున్నాను. ఆ అబ్బాయి ప్రేమతో తెచ్చిన వాచి అమ్మేసి వాళ్ళ యదాన పెట్టావు. చీర తెస్తే అందరిలో తిరక్కొడతావా? ఎంత బాధపడతాడోనన్న ఇంగితం లేదు. మన మతం కాదు, మన కులం కాదు, ఆ నవీన్ని పట్టుకుని తిరుగుతున్నావు. ఆ నవీన్ కంటే ఈ అబ్బాయి ఎక్కువ సహాయాలే చేస్తున్నాడు పాపం, రెచ్చిపోయి మాట్లాడుతోంది. తల్లి మాటలకు అడ్డొస్తూ, ఎవరు ఎక్కువ సహాయం చేస్తే వాళ్లతో ప్రేమలో పడాలా అమ్మా అంది. సుభద్ర ఈ అనుకోని ప్రశ్నకు నిమిషం తత్తరపడి అంతలోనే సర్దుకొని, అటువంటి పిల్లాడు నువ్వంటే ఇష్టపడి మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు కానీ మీ నాన్న కోసం నా కోసం కాదు. అదృష్టం అవకాశం ఒక్కసారే తలుపు తడతాయి, జాగ్రత్తగా అందిపుచ్చుకోవాలి. అంతేకాని ఆ నవీన్తో ప్రేమ దోమ అని తిరిగితే ఏం వస్తుంది? జోగి జోగి రాసుకుంటే మిగిలేది బూడిదే. నవీన్ పట్ల తల్లి అసహనం గమనించినా ఇంత త్వరగా బయటపడిపోతుందనుకోలేదు ఆమె. అమ్మా, నీ మంచి కోరే చెబుతోంది, ఆలోచించమ్మా, కోపం తెచ్చుకోకు. నువ్వు ఈ ఇంటి మూల స్తంభం లాంటి దానివి. నీ భవిష్యత్తు మీదే మిగతా వారందరి భవిష్యత్తులు ఆధారపడి ఉన్నాయి అంటున్నాడు సీతారామయ్య. క్షమించండి, అన్నింటికన్నా హీనమైన విషయం సానుభూతి కోరడం. అటువంటి సానుభూతిపరమైన ప్రేమను నేను అందుకోలేను, మీకు అందించలేను అంటూ చెయ్యి కడిగేసుకుని లేచి వెళ్ళిపోయిందామె. చూసారా, ఇన్నాళ్ళు మీరు నెమ్మదిగా దానికి అన్నీ తెలుసును, చాలా చాలా తెలివిగలది అంటూ నెత్తికెక్కించుకోబట్టే ఇలా తయారైంది. తల్లి తండ్రిగా మనకు గడ్డి పోచపాటి గౌరవం ఇవ్వడం లేదు అని అరుస్తోంది తల్లి. తల్లికి అంత నోరు ఎలా వచ్చిందో ధృతికి చాలా ఆశ్చర్యంగా ఉంది. నవీన్ పాతిక పరక సాయం చేశాడంతేగా అని ఎంత తేలిగ్గా అనగలిగింది. ఆ పాతిక పరకలే ఎన్నోసార్లు ఆవిడ్ని నరకం లాంటి బాధ నుండి కాపాడాయి, ఇంటి పరువును కాపాడుతూ వచ్చాయి. నీ భవిష్యత్తు మీదే మిగతా అందరి భవిష్యత్తులు ఆధారపడి ఉన్నాయి అన్నాడు తండ్రి. అంటే నీ ఇష్టాలు అయిష్టాలు మాకు అనవసరం, మా అవసరాలు ఆనందాలు మాకు ముఖ్యం అని చెప్పడమా?
మనుష్యుల మధ్య రక్త సంబంధాలు, ప్రేమాభిమానాలు అంతా ట్రాష్. ఎక్కడ చూసినా బోర్డర్ సిస్టమే అంతే అని ఆ రోజు చెబితే తనకి ఎంతో తప్పుగా అనిపించింది. కానీ అది నిజమేనేమో ఆ విధంగా ఆలోచించగానే ఉలిక్కిపడింది. ఏమిటిది? నేను ఇన్నాళ్ల నుండి నమ్ముకున్న సిద్ధాంతాలు తప్ప కేవలం డబ్బేనా మనుషుల మధ్య సంబంధాలను పటిష్టం చేసేది? నేను ఓటమికి ఇంత త్వరగా ఇంత దగ్గరగా వచ్చేసానా? ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.